ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన వినాయక చవితి మొదలు వృశ్చిక రాశి వారికి అదృష్ట యోగం పట్టబోతోంది. ఆగస్టు నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో వీరికి కలగబోయే మార్పులని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. ఈరోజు వినాయక చవితి మొదలుకొని వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, ఆగస్టు నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో వీరికి కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు మీరు ఊహించిన మార్పులు అయితే తప్పకుండా చూస్తారు. ఈరోజు ఎంతో శక్తివంతమైన వినాయక చవితి మొదలుకొని వృశ్చిక రాశి వారికి అదృష్ట యోగం పట్టబోతోంది. ముఖ్యంగా ఈ సమయంలో అంటే ఈరోజు రేపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో వీరికి కలగబోయే మార్పులు అయితే ఆపడం పుట్టించిన ఆ భగవంతుడి వల్ల కూడా కాదని చెప్పాలి. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరిలో అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు ఏ వ్యాపారం చేపట్టినా ఆ వ్యాపారంలో వీరైతే ఘన విజయాన్ని చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి జాతకులకు ఈ సమయం మిశ్రమ వాతావరణం ఉంటుంది. కొన్ని పరిస్థితులు అయితే కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు. చంచల బుద్ధితో వ్యవహరించి తప్పుడు నిర్ణయాలు తీసుకునవచ్చు కనుక జాగ్రత్త. గోసేవ చేస్తే చాలా మంచి ఫలితం అయితే మీకు ఇస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో త్వరగా విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కూడా సాధిస్తారు. గుర్తింపు పెరుగుతుంది. శత్రుదోషం తొలగుతుంది. ఆర్థిక ఫలితాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. కనక ధారాశ్రమం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం వీరు కోరుకున్న జీవితమే లభిస్తుందండి.
మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఇచ్చే సమయంగా చెప్పాలి. అర్ధాష్టమ శని ప్రభావం నుండి పూర్తిగా ఉపశమనం లభించడం మరియు రాజ్యాధిపతి సూర్యుడు అత్యంత బలంగా ఉండడం వలన వృత్తి జీవితంలో చాలా గొప్ప విజయాలు సాధిస్తారు. మరొక వైపు ధనాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త చాలా అవసరం. సమతుల్యతతో వ్యవహరిస్తే ఇది ఒక మంచి నెల అవుతుంది. వృత్తిపరంగా ఇది మీకు ఒక అద్భుతమైన సమయము. మీ యొక్క పదవ అధిపతి సూర్యుడి సంచారం ఒక వరం లాంటిది. ఈ సమయం ఆర్థికంగా కొంత కష్టకాలం అనే చెప్పాలి. మీ ధనాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో అంటే అష్టమ స్థానంలో ఉండడం చేత అనవసరమైన ఖర్చులు కూడా పెరగవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విలాసాల కోసం ఖర్చు కూడా ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదైనప్పటికీ మీ రాశి అధిపతి కుజుడు మీ మరియు లాభాధిపతి బుధుడు అనుకూలంగా ఉండడం చేత ఆదాయానికి పూర్తిగా లోటు ఉండదు. ఖర్చులను నియంత్రించుకోవడం కూడా చాలా ముఖ్యం. వీరి కుటుంబ జీవితానికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. అర్ధాష్టమ శనిని వీడడం వలన గృహంలో ప్రశాంతత, సంతోషం నెలకొంటాయి. నాలుగవ ఇంట్లో రాహు ప్రభావం వలన తల్లిగారి ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. అంతేకాదు ఈ రాశి వారికి సప్తమాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలోకి రావడం వలన జీవిత భాగస్వామికి అదృష్టం కలిసి వస్తుంది. పంచమాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నందున పిల్లల ఆరోగ్యం లేదా వారి యొక్క ప్రవర్తన గురించి కొంత ఆందోళన కూడా కలగవచ్చు. ఆరోగ్యం సాధారణంగా కనిపిస్తుంది. రాశి అధిపతి కుజుడు లాభస్థానంలో ఉండడం వలన మీలో రోగ నిరోధక శక్తికి బలంగా ఉంటుంది. అయితే ఎనిమిదవ ఇంట్లో గురు శుక్రుల కలయిక కారణంగా చర్మ సంబంధిత అలర్జీలు లేదా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు ఇది ఒక మంచి సమయం అనే చెప్పాలి. ఐదవ ఇంట్లో శని ఉండడం వల్ల కష్టపడి క్రమశిక్షణతో చదివే వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఏకాగ్రత పెరుగుతుంది. అయితే పంచమాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత కొన్నిసార్లు చదువుపైన ఆసక్తి కూడా తగ్గవచ్చు. పట్టుదలతో ప్రయత్నం చేసినట్లయితే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. గురువు కొరకు వీరు ప్రతి గురువారం శివునికి లేదా దక్షిణామూర్తికి పసుపుతో పసుపు పూలతో పూజలు చేయండి. ఇది ఆర్థిక ఇబ్బందులను తగ్గిస్తుంది. రాహు కొరకు ప్రతిరోజు దుర్గా స్తోత్రం పఠించాలి. ఇంట్లో ప్రశాంత వాతావరణం కోసం ప్రయత్నం చేయండి. కేతువు కొరకు వృత్తిలో సంతృప్తి కొరకు ప్రతిరోజు గణపతిని ఆరాధించండి. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీ యొక్క శక్తి, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతాయి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇంకా వృశ్చిక రాశి వారి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వీరితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుందండి. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఏర్పడిన వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఆ వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం నందు కూడా మనసులో దాచుకోవడం వీరి వల్ల కాదు. అందుచేత వృశ్చిక రాశి వారు కొందరిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులకు బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో ఘన విజయాన్ని సాధిస్తారని చెప్పాలి. ఈ రాశి వారు తోటి ఉద్యోగం చేసేవారి తోటి ఉద్యోగం కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మరియు క్రమశిక్షణతో కూడా ఉంటారు. విలువలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.